ఇవాళ పొద్దున్న నా క్లయింట్తో one on one live session complete చేసుకుని అలా ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తుంటే పాపం ఎన్టీఆర్ గారిని కొంతమంది కావాలని ట్రోల్ చేస్తున్నారు. బేసిక్గా మన ఇండియాలో ఒకటి ఎదుగుతా ఉంటే ఆయన చూస్తూ ఓర్చుకోలేం కదా, అందుకే ఇలాంటి ట్రోల్ చేస్తారనమాట. ఆయన బాడీ ఫేక్ అని, విఎఫ్ఎక్స్ అని, అమీర్పేట్ గ్రాఫిక్స్ అని అంటున్నారు. ఈ వీడియోలో ఎన్టీఆర్ గారి బాడీ రియలా ఫేక్ అని సైంటిఫిక్ గా ప్రూవ్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ తారక్ అన్న అభిమానులు ఎంతమంది చూస్తున్నారు, అర్జెంట్ గా లైక్ కొట్టి అసెంబ్లీ అవ్వండి. ఎన్టీఆర్ గారిని ట్రోల్ చేస్తున్న వాళ్ళకి నాకు తెలిసి అసలు క్యాలరీస్ అంటే ఏంటో కూడా తెలిసి ఉండదు.
నిజం తెలిసి మాట్లాడేవాడు ఒక్కడు లేడు. దొరికిందే అవకాశం కదా, ఏదో ఒకటి మాట్లాడేద్దాం అని మాట్లాడే చాలా మంది ఉన్నారు.
సిక్స్ ప్యాక్ చేయడం చాలా మంది చాలా టఫ్ అనుకుంటారు, కానీ చాలా సింపుల్ బై. మూడే మూడు స్టెప్స్ లో చెప్తున్నా. మొదటిది, నీ బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ ని తగ్గించుకోవాలన్నమాట. మీరు ఏదైతే తింటారో క్యాలరీస్ వాటిని డెఫిసిట్ చేయాలి. రెండవది, abs are made in kitchen అంటారు. ఎప్పుడైనా విన్నావా? యాప్స్ అనేవి జిమ్ లో కాదు, మన వంటగదిలో తయారవుతాయి.
Diet is everything.
చూస్తున్న వాళ్ళలో ఎవరైనా హెల్దీ వేలో వాళ్ళ బాడీని ట్రాన్స్ఫార్మ్ చేసుకుని సిక్స్ ప్యాక్ చేద్దాం, నీ డైట్ లో నా హెల్ప్ ఏమైనా కావాలనుకుంటే మాత్రం వన్ ఆన్ వన్ కోచింగ్ కోసం మన వెబ్సైట్ రా, లేదా ఇన్స్టాలో నాకు డిఎం చేయి. మూడవది ట్రైనింగ్. మనం కన్సిస్టెంట్ గా ఈ మూడు కనుక ఫాలో అయితే ఎవడైనా సిక్స్ ప్యాక్ అచీవ్ చేయొచ్చు. నా క్లయింట్స్ లో చాలా మందికి సిక్స్ ప్యాక్స్ అచీవ్ చేస్తారు హెల్దీ వేలో. ఫస్ట్ మీ బాడీ మీద, మీ హెల్త్ మీద మీరు ఫోకస్ చేయండి, లైఫ్ లో బాగుపడతారు.
మీ గురించి మీరు చూసుకోండి.